నాకు నీకు నీ తరువాత నీ సంతతికి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడు సున్నతి పొందాలి. మీ గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడాలి. అది నాకు నీకు మధ్య ఉన్న నిబంధనకు సూచన. సున్నతి అనేది నిబంధన గుర్తు, చిహ్నం. ఇక్కడ మనం నేర్చుకోవలసిన సత్యం ఒకటి ఉంది. వారికి నిబంధన ఉంది గనుక దానికి ఒక గుర్తుగా సున్నతి నియమించబడింది. అంతేకాని వారు సున్నతి ద్వారా నిబంధనలోకి రాలేదు. అలాగే ఈ రోజున మనం సత్క్రియల ద్వారా రక్షణ పొందలేము, గాని రక్షణ పొందాము గనుక సత్క్రియలు చేస్తాము. విశ్వాసికి సత్క్రియలకు ఉన్న సంబంధం లాంటిదే నిబంధన ప్రజలకు సున్నతికి ఉంది అని మనం తేటగా గ్రహించాలి. మంచి పనులు చేసి దేవుని బిడ్డలము కాలేము గాని దేవుని బిడ్డలము గనుక మంచి పనులు చేస్తాము. సున్నతి నిబంధనకు గుర్తు, సంకేతం. సున్నతి వారు దేవుని నిబంధనలో ఉన్నారు అనడానికి ఇది రుజువు. పన్నెండో వచనం, ఎనిమిది దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైన నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడినవాడైనా మీ తరములలో ప్రతి మగవాడు సున్నతి పొందవలసిందే. మీకు జ్ఞాపకముందా? యేసు శిశువును ఎనిమిదో రోజే తెచ్చి సున్నతి చేయించారు. ధర్మశాస్త్రం ఈ విధంగా నెరవేరింది. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన క్రీస్తు ఆయన. గలతీ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో యేసు ధర్మశాస్త్రమునకు లోబడినవాడు అయ్యాడు అని చెప్పబడింది. దేవుడన్నాడు, నీ ఇంట పుట్టినవాడు, నీ వెండితో కొనబడినవాడు తప్పక సున్నతి పొందాలి. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉంటుంది. మళ్లీ జ్ఞాపకం చేయగోరుతాను, వారు నిబంధన పొందిన తరువాత సున్నతి చేయించుకోవాలి గాని సున్నతి వల్ల నిబంధనలోకి రారు. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. రక్షణ పొందటానికి ఎట్టి క్రియలు పనికిరావు. సంఘ సభ్యత్వము, బాప్తిస్మము ఇవన్నీ రక్షణ పొందాక చేయాల్సినవే గాని రక్షణకు ఇవేమీ అర్హతలు కావు. బండి ముందా గుర్రం ముందా అంటే గుర్రం ముందు ఉండి బండిని లాగాలి, అంతేగాని బండి గుర్రాన్ని లాగలేదు గదా. కుక్క తోకను కదిలిస్తుంది గాని తోక కుక్కను కదిలించజాలదు. ఇది మనకు బాగా తెలుసు. దేవుడన్నాడు, సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడతాడు. వాడు నా నిబంధనను మీరినవాడే. దేవుని నిబంధనను మీరినవాడు కొట్టివేయబడతాడు, బహిష్కరించబడతాడు. అంతేకాని నిబంధన నిలిచి ఉంటుంది.
ఈజిప్టులో ఉండగా వీరిలో చాలామంది ఈ సున్నతి నిబంధనను మీరారు. అటివారికి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. తన కుమారుడైన ఇష్మాయేలును, తన ఇంట పుట్టిన వారిని అందరినీ, తన వెండితో కొనబడిన వారిని అందరినీ, అబ్రాహాము ఇంటి మనుష్యులలో ప్రతివానిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేశాడు. అబ్రాహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై తొమ్మిది ఏండ్లవాడు. అతని కుమారుడైన ఇష్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడు ఏండ్లవాడు. ఒక్కరోజే అబ్రాహాము అతని కుమారుడైన ఇష్మాయేలు సున్నతి పొందారు. అతని ఇంట పుట్టినవారు, అన్యుని వద్ద వెండితో కొనబడినవారు, అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి సంస్కారం పొందారు. శ్రోతలు గమనించండి, సున్నతి దేవుని నిబంధనకు గుర్తు, సంకేతం మాత్రమే. అబ్రాహామీయ నిబంధన సంకేతం సున్నతి. ఇష్మాయేలును కూడా దేవుడు గొప్ప జాతిగా చేశాడు గదా అంటారా? అవును, నిజమే గాని అబ్రహాముకు దేవుడు ఇచ్చిన వారసుడు ఇస్సాకు మాత్రమే. ఇస్సాకు వలననైనదే నీ సంతానము అనబడుతుంది అన్నాడు దేవుడు. దేవుడు ఏర్పరచుకున్న జాతిపిత అబ్రాహాము. అతని వారసత్వం ఇస్సాకుకు సంక్రమించింది. హీబ్రూ భాషలో బేరిత్ అనే మాట ఉంది. ఇదే మాటకు సున్నతి అని కూడా అర్థం వస్తుంది.